శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం. ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకులు, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం మరియు బిజినెస్ సమస్యలు, వివాహం ముడిపడకపోవడం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఏ విధమైన సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. Guruji Bhavani Raju, phone number eight nine one nine three four six three four seven.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. తులారాశి జాతకులు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలు తరువాత ఒక మహిళ వల్ల వీరికి జరిగేది ఇది. ఈ రాశి జాతకుల జీవితంలో ఆ మహిళ వల్ల ఎత్యాది మార్పులు కలగబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి వారు రహస్య స్వభావులు. కొన్ని విషయాల్లో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు వీరికి భవిష్యత్తులో మంచి చేస్తాయి. ఎందుకంటే వీరి యొక్క మంచితనము, సహాయం చేసే గుణగణాలు దైవ బలాన్ని వీరికి తోడుగా ఉండనిస్తాయి. కొన్నిసార్లు పరీక్ష సమయం ఎదుర్కొన్న భవిష్యత్తు బాగుంటుంది. ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే ఈ రోజున తప్పక ఈ మార్పు కలగబోతుంది. సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలు దాటాక మీ యొక్క కుటుంబ సభ్యురాలు అయిన ఒక మహిళ వల్ల మీ యొక్క జీవితంలో ఊహించని మార్పు రాబోతుంది. కెరియర్ పరంగా మీకు అవకాశం రావడం లేదా మీరు ఏదైనా మంచి ఒక నిర్ణయం తీసుకోవడం, భవిష్యత్తుకు సంబంధించి ముఖ్యమైన విషయం గురించి మీ వద్దకు వస్తుంది, చర్చ వస్తుంది. దానికి కుటుంబ సభ్యురాలు అయిన ఒక మహిళ కారణమవుతుంది. తల్లి కావచ్చు, తోబుట్టువు కావచ్చు, వదిన కావచ్చు, మరదలు కావచ్చు. మీ కుటుంబ సభ్యురాలు అయిన ఒక మహిళ వల్ల మీరు కెరియర్కు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకుంటారు. అందువల్ల మీ యొక్క జీవితంలో ఊహించలేని మార్పులు జరుగుతాయి. ఆ మార్పులు కూడా సానుకూలంగా ఉంటాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారికి రాజకీయ నేతలను కలుసుకునే అవకాశాలు కనిపిస్తాయి. అంటే ఈ రోజున ఎవరైతే కార్మికులు ఉన్నారో ఆదాయానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకోబోతున్నారు. గృహిణులు ఎవరైతే ఉన్నారో కెరియర్ ని కొన్ని పరిస్థితుల కారణంగా ఆపేసి మళ్లీ తిరిగి పునః ప్రారంభించాలి అనుకుంటే గనక ఈ రోజు మీ యొక్క ఫ్రెండ్స్ ద్వారా ఒక అవకాశం వచ్చే సూచన దినఫలాల్లో కానవస్తుంది. అలాగే ఈ యొక్క రాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న ఒక చక్కటి అవకాశం రాబోతుందని చెప్పాలి. ఒక వ్యక్తితో గొడవ జరిగే అవకాశం ఉంది. రోడ్డుపై వెళ్తున్నప్పుడు, వాహనంపై వెళ్తున్నప్పుడు, నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక వ్యక్తితో మీకైతే గనక తెలియని వ్యక్తితో గొడవ జరిగే అవకాశం ఉంది. పోలీసులతో కూడా చిన్నపాటి వాగ్వివాదం జరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ అంశాల్లో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోండి.
ఇక ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడం కోసం నిత్యం శివారాధన చేసుకోండి.